తాండూరు కోర్టులో శనివారం జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించారు. అయితే ఇందులో డెబ్బై కేసులు పరిష్కారమయ్యాయి. న్యాయమూర్తి శివలీల, అడిషనల్ జడ్జ్ అంబాటి ప్రణయాల ఆధ్వర్యంలో రాజీకొచ్చిన కేసులను జాతీయ లోక్ అదాలత్ ద్వారా న్యాయమూర్తి మాట్లాడి పరిష్కరించారు. ఇందులో సీసీ ఎక్సైజ్ కేసులు పదహారు, సీసీ కేసులు ఇరవై ఒకటి, ఎస్ఐసిసి కేసులు రెండు, ఓఎస్ కేసులు రెండు, క్రైమ్ కేసులు పదిహేను, ఇతర కేసులు పద్నాలుగు, మొత్తం డెబ్బై కేసులు పరిష్కారమైనట్లు కోర్టు ప్రతినిధులు ప్రకటించారు. అయితే ఈ కార్యక్రమంలో P P Anvesh Singh, Lok Adalat members Manohar Rao, Chandrasekhar, bar association అధ్యక్షులు కార్యదర్శులు పినమోని శ్రీనివాస్, చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయ అధికారులు, మహిళా న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు ఇక్కడ నోట్ అయిన తర్వాత ఇవ్వకుంటే సీరియస్ కంటెంప్ట్ కేసు పడుతుంది, జైలు పోవాల్సి వస్తుంది. అయ్యా ఫోన్ పక్కన పెట్టుకోవాలి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.